పాకిస్తాన్ పరిస్థితి ఎలా తయారయ్యిందంటే మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టు లేదా పుండు మీద కాకి పొడిచినట్లు అంటాం కదా, కానీ ఇక్కడ అలా కాదు, మూలిగే నక్కపై పెద్ద పనసకాయ పడ్డట్టు అయిపోయింది. ఎందుకంటే ఒకవైపు ఆర్థిక మాంద్యంతో బ్రతుకుతున్నటువంటి పాకిస్తాన్, మరొక వైపు అంతర్గత సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పాకిస్తాన్ ఈ పహల్గామ్లో జరిగినటువంటి దాడిని తిప్పు కొట్టలేక, ఈ దాడికి మాకు సంబంధం లేదు, మీపై ఎవరు దాడి చేశారో వాళ్ళని ఏదో ఒకటి అనండి లేదా వాళ్ళపై మీ దాడి చేయండి అని తప్పించుకోలేక, కనీసం ఈ దాడికి మాకు సంబంధం లేదని వదిలేసినా బాగుండేది. కానీ అలా కాకుండా భారతదేశం మాపై ఏదో దాడి చేయడానికి ప్రణాళికలు రచిస్తుంది అనుకుంటూ గత 2 వారాలుగా, అంటే ఏప్రిల్ 22వ తారీఖు దాడి జరిగింది కదా, అప్పటి నుంచి కూడా ఆపరేషన్ సింధూర్ వరకు, అంటే మే 7వ తారీఖు వరకు కూడా అలా కాలయాపన చేస్తూ మాపై భారతదేశం దాడి చేయడానికి సిద్ధమైంది, మమ్మల్ని అనవసరంగా అధర్మంగా మాపై యుద్ధం చేస్తుంది అంటూ అనవసరంగా పిచ్చి కోతలు కోసింది. సరే, ఏప్రిల్ 7వ తారీఖున బుధవారం ఉదయం, మంగళవారం రాత్రి మనమైతే ఆపరేషన్ సింధూర్ పేరుతో ఈ ఉగ్ర స్థావరాలపై దాడి చేసిన తర్వాత అయినా పాకిస్తాన్ ఈ పెహల్గాం దాడికి భారత్ చేసినటువంటి ఉగ్రదాడే తప్ప మా దేశంపై కాదు, ఇది ఉగ్రవాదులపై పోరు అని వదిలేయలేదు. ఇది నా ముద్దు బిడ్డల్ని చంపేశారు, నేను పెంచుకున్నటువంటి ముద్దు బిడ్డలు ఉగ్రవాదులు అంటే ఉగ్రవాదులే లేండి, అక్కడ ఉన్నదే ఉగ్రవాదులు, 60-70% ఉగ్రవాదులే. అక్కడ సామాన్య జనం అనేది ఉంటారో ఉండరో తెలియదు, నిజానికి వాళ్ళందరూ కూడా ఏ మైండ్ సెట్తో ఉంటారో తెలియదు. మనలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు పాకిస్తాన్లో ఉండలేరు, వాళ్ళేమో ఇప్పుడు లండన్ అని రకరకాల దేశాలు అయితే వెళ్ళిపోతున్నారు. అయితే ఇలాంటి సమయంలో ఆపరేషన్ సింధూర్ తర్వాత అది మనపై అటాక్ చేయడం, మనం వాళ్ళపై అటాక్ చేయడం, ఈ బ్రహ్మోస్ వెళ్ళి మొత్తానికి అక్కడ ఏం చేసిందో తెలియదు కానీ ఈ కిరాణా హిల్స్ లో మాత్రం ఇప్పుడు అక్కడ భూమి కంపించిపోతుంది. ఆ భూమి కంపించుకుపోతుందంటే మరి అది అణు రియాక్టర్లపై మన బ్రహ్మోస్ వెళ్ళి ఎంత రాద్ధాంతం చేసిందో తెలియదు కానీ ఆ రోజు మొన్న మన వాళ్ళు మాట్లాడుతున్నప్పుడే నాకు డౌట్ వచ్చింది. ఒక ప్రశ్న అడిగారు కదా, కిరాణా హిల్స్ పై మీరు ఏమైనా దాడి చేశారంటే ఆ రోజు నవ్వుతూ చెప్పారు మన అధికారులు, అబ్బేబే మనకి అదేం లేదండి, అణుస్థావరాలు అక్కడ ఉన్నాయని నాకు తెలియదు, నిజంగా మీడియాకైతే thanks, కిరాణా హిల్స్ లో ఉన్నాయా పాకిస్తాన్కి చెందినటువంటి అణుస్థావరాలు అంటూ మన అధికారులే ఈ యొక్క మీడియాకి ప్రశ్నించారనమాట. మళ్ళీ తిరిగి నిజంగా నాకు తెలియదండి అంటూ కొంచెం కన్నింగ్గా నవ్వుతూ అన్నప్పుడే డౌట్ వచ్చింది, ఈ బ్రహ్మోస్ వెళ్ళి మొత్తానికి పెద్ద పెంటే పెట్టేసింది అక్కడ అని. ఇప్పుడు బ్రహ్మోస్ పవర్ అనేది ప్రపంచానికి తెలిసింది పక్కన పెడితే ఈ పాకిస్తాన్కి బహుశా మరి భవిష్యత్తులో ఇంకెప్పుడు కూడా బ్రహ్మోస్ని మర్చిపోదేమో. బ్రహ్మోస్ని మర్చిపోదు, ఈ పహల్గామ్ దాడిని మర్చిపోదు, ఆపరేషన్ సింధూర్ని మర్చిపోదు. అది భూకంపమా లేకపోతే అణు రియాక్టరా లేకపోతే రేడియేషనా ఇంకేదైనా కంపిస్తుందా, ఏం కంపిస్తుందో తెలీదు. భూమి అయితే కంపిస్తుంది. అక్కడ అణు రేడియేషన్తో చాలా అంటే చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఇప్పుడు కిరాణా హిల్స్ లో ఉన్నాయి. ఇప్పుడు ఈ కిరాణా హిల్స్ లో గనక ఈ అణుబాంబులు పేలినా పేలకపోయినా ఆ రేడియేషన్ గనక బయటకు వస్తే ఆ పాకిస్తాన్ వాళ్ళు ఏదైతే ఉగ్రవాదం అనే పేరుతో ఉంటారో, ఉగ్రవాదం అనే మనస్తత్వంతో ఉంటారో, మరి ఈ ఉగ్రవాదం అనే మనస్తత్వం ఈ రేడియేషన్ పీల్చైనా పోతుందో పోదో తెలియదు. కానీ మొత్తానికైతే మన బ్రహ్మోస్ వెళ్ళి ఈ రేడియేషన్కి అయితే పెద్ద దారి చూపించింది, రేడియేషన్కి అయితే బయటికి వదిలింది. ఇప్పుడేమో 170 అణుబాంబులు ఉన్నాయి మా దగ్గర, 170 ఉన్నాయి. మేము అణుబాంబులు గనక భారత్ పై వేస్తే ఇంకా భారత్ ఇంకా తట్టుకోలేదు, మాపై గనక వచ్చారంటే అణుబాంబులతో దాడి చేస్తామన్నది కదా. ఈ అణుబాంబులతో ఈ రేడియేషన్ పీల్చి అక్కడ సర్వనాశనం అయిపోతుంది పాకిస్తాన్.